అమ్మ అంటే మనకు ఎంత ప్రేమో మనం పెంచే మొక్కను కూడా అమ్మలాగే చూసుకోవాలని మెగా పేరెంట్స్ సమావేశంలో విద్యార్థులకు హితబోధ చేసిన మండల ఎంపీపీ దాసరి సునీత. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఎస్టీ బాలుర గురుకుల పాఠశాల మరియు జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ నందు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో జరుగుతున్న మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ దాసరి సునీత మాట్లాడుతూ మీ మీ పాఠశాలలో మొక్కలు పెంచి వాటి సంరక్షణ కూడా అమ్మ కంటే ఎక్కువగా చూసుకోవాలని విద్యార్థులకు కనువిప్పు చేశారు. సమాజంలో జరుగుతున్న బాల్య వివాహాలపైన మరియు మాదక ద్రవ్యాలపైన ఎంత జాగ్రత్తగా అటు తల్లిదండ్రులకు ఇటు పిల్లలకు తగు జాగ్రత్తలను సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలకు సెలవు దినములు ప్రకటించినప్పుడు సెలవు దినాల్లో పిల్లలు తోటి స్నేహితులతో ఎలా మెలుగుతున్నారో, వారి నుంచి ఎలాంటి అలవాట్లు నేర్చుకుంటున్నారో వాటిపైన ప్రత్యేక దృష్టి సారించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆమె పేర్కొన్నారు. ఈ తరుణంలో ఎస్టీ బాలుర గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ ఆర్జే నాయక్ తన విద్యార్థి జీవితంలో ఒక చిన్న అనుభవాన్ని ఈ పేరెంట్స్ సమావేశంలో పంచుకున్నారు. తన కాలేజీ రోజుల్లో ఆర్ట్స్ కళాశాల నందు ఒక మొక్క నాటి అది ఈ రోజుకి ఎంతలా ఎదిగిందంటే తను అతుక్కోవాలన్నా చిక్కని దశకు చేరిందని, మీరు కూడా ఇలాగే మొక్కలు నాటి మీకంటూ గుర్తింపు తెచ్చుకోవాలని వారు విద్యార్థులకు తెలిపారు. కార్యక్రమంలో డిటిడబ్ల్యూ రామాంజనేయులు, ఎస్టీ గురుకుల పాఠశాల స్కూల్ కమిటీ చైర్మన్ మరియు Z P high school school committee chairman, మండల కన్వీనర్ అశోక్ కుమార్, ప్రధానోపాధ్యాయులు, మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, మండల టీడీపీ సీనియర్ నాయకులు పోడ్రాల రవీంద్ర, కేశన్న, బుల్లె నారాయణ స్వామి, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ జరుపుకోవడానికి సహకరిస్తున్న మన గౌరవనీయులైన ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ అక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు అయితేనేమి విద్యకు పెద్దపీట వేస్తూ ఈరోజు విద్యాశాఖలో పదవి చేపట్టినారు. ఎందుకని అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే విద్యలో పెద్ద మార్పు తీసుకురావడానికి, అదేవిధంగా విద్యార్థుల్లో కానీ మార్పులు తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుందని చెప్పినారు. అదేవిధంగా ఈ పీటీఎం మీటింగ్ వల్ల పేరెంట్స్ అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి సమన్వయంతో కలిసి పనిచేసుకోవాలి. ఏమన్నా సమస్యలు ఉంటే ఈ మీటింగుల ద్వారా చర్చించుకొని మీ పిల్లలు ఇలా మిస్టేక్ చేస్తున్నారని ఉపాధ్యాయులు చెప్పడం అయితేనేమి, నెక్స్ట్ తల్లిదండ్రులు ఇంట్లో సహకరించడం లేదు, ఏ విధంగా చర్యలు తీసుకోవాలని డిస్కషన్ చేసుకుని వాళ్ళని క్రమశిక్షణ పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి మంచి ఉన్నత స్థానాన్ని తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక ముఖ్య విషయం తెలియజేసుకోవాలి. మన గౌరవ డిప్యూటీ సీఎం గారు కానీ పిల్లలు విద్యార్థులు అనేది మొక్కలు నాట నాటడం వల్ల వాళ్ళ క్రమశిక్షణ పెరుగుతుందని, అదేవిధంగా విద్యాపరంగా మంచి మంచి ఉన్నత స్థానానికి వస్తారని కానీ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ముఖ్య డిప్యూటీ సీఎం గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ ఉద్దేశంతోనే ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమం, అంటే అమ్మ పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమాన్ని కానీ ఈరోజు చేపట్టడం జరుగుతుంది. మరి ఒక విద్యార్థి అనేది ఒకటి నుంచి మూడు మొక్కల వరకు దత్తత తీసుకుంటూ ఉంటారు. మరి ఈ రోజు ఆ కార్యక్రమం కానీ ఉపాధ్యాయులు అందరి సమక్షంలో చేయటం జరుగుతుంది. మరి విద్యార్థులు కానీ ఏం చేయాలి, మనకి అమ్మ మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ నాటిన మొక్కని కానీ అంత ప్రేమగా చూసుకోవాలి అని అర్థం. మీరు ఇక్కడ దానికి థర్డ్ క్లాస్ అనుకోండి, టెన్త్ వరకు పోయే వరకు ఆ చెట్టు ఎంత ఎదుగుతుంది, ఒక పాస్పోర్ట్, గ్రీన్ పాస్పోర్ట్ గా మీకు ఇస్తారు ఈరోజు. దాంట్లో ఎంత ఎదుగుతా ఉంది, దానికి రోజు నీళ్లు పోయటం అయితేనేమి, మనం ఏ విధంగా రోజు ఆహారం తీసుకుంటున్నామో మొక్కకు కానీ ఆహారం తీసుకుంటూ దాన్ని క్లీన్ చేస్తూ ఆ విధంగా చూసుకుంటూ అది అమ్మ అమ్మ మీద ఎంత ప్రేమ ఉంటే అంత బాగా మీరు మొక్కని పెంచగలుగుతారు అనమాట. ఓకేనా? ఓకేనండి. లో ఉన్నా కానీ మీరు నాటిన మొక్క కానీ అమ్మ అమ్మలాగా చూసుకునేసి అదే మీకు తోడుగా మీరు ఇంటికి వెళ్ళినాక అమ్మని కలిసే వరకు ఆ మొక్కని బాగా చూసుకోవాలి. ఓకేనమ్మా? అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ఎన్నికల మాట ప్రకారం ఈరోజు మీరందరూ అందిపుచ్చుకున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఇంకా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ పడకపోతే ఈ రోజు పదవ తేదీ కానీ ఈ తల్లికి వందనం మరి పడుతుందని తెలియజేసుకుంటున్నారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రులకు నేను తెలియజేయడం ఏమనగా, మీకు ఇంటికి పిల్లలు వచ్చిన తర్వాత అక్కడ హాస్టల్ నుంచి వస్తారు, ఒక వన్ మంత్ అట్లా హాలిడేస్ ఉంటాయి. ఆ టీచర్లు ఏమైనా హోంవర్క్లు ఇచ్చినారా, ఏం చెప్పినారు, మేడం మాకు చదువు రాదు మాకేం తెలుస్తుంది మేడం అంటే, చదువు రానవసరం లేదు, ఏం చదువుతున్నారు, ఏమైనా హోంవర్క్ ఇచ్చినారని అడగటంలో చదువు రానవసరం లేదు. వాళ్ళ దగ్గర ఉండేసి వాళ్ళ హోంవర్క్ రాసుకున్నారు లేదని గమనించండి చాలు. చదువుకున్న వాళ్ళకు వాళ్ళకు రెండు సజెషన్లు ఇవ్వండి. మన పిల్లల్ని మన వృద్ధులు తెచ్చుకోవటం మన బాధ్యత కాదని ఇక్కడ తెలుసుకోవాలి. అదే విద్యార్థులు కానీ ఇప్పుడు సార్ చెప్పినారు, ప్రిన్సిపాల్ సార్ గారు సార్ గారు మామూలుగా పిల్లలు ఇంత అల్లరి చేయొచ్చు కానీ హద్దు మీరి అల్లరి చేయకూడదు. నిజమంటే లాస్ట్ ఇయర్ నుంచి మేము ఇక్కడ గమనిస్తున్నాము. నేను త్రీ ఇయర్స్ నుంచి కానీ చెకింగ్ వస్తూ ఉంటాను అప్పుడప్పుడు. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది. అసలుకి ముందుగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఆ పిల్లవాడు మాట్లాడినారు, చాలా బాగా మాట్లాడినారు అనమాట. అంటే మంచి కథల ద్వారా ఎలా వృద్ధిలోకి రావాలి, మనకి మనల్ని అణగదొక్కుతా అంటే మనం చదువుతోనే వాళ్ళకి గుణపాఠం చెప్పవచ్చు అని ఒక మంచి మాట చెప్తున్నారు. ఈ సందర్భంగా పిల్లల్ని అభినందిస్తున్నాను. మరి ముఖ్యంగా ముందుగా
Thank you thank you very much.
నీళ్ళు ఉలబోయకుండా కడగాల. పాదాలు కడిగితే అంతా నానాల. అట్లా ఎప్పుడన్నా కానీ గొంతు పట్టి అవకి ఆ, అట్లా ఆ, కుంకుమ పెట్టి కాలు ముక్కల కాలు ముక్కితే పూలు అవ్వ తీసుకొని ఇట్లా అంటది.
అవునరా, వెనక పక్క. అమ్మాయి.
ఆ, ఆ, కాలు ముక్కు. ఆ, నీళ్ళు తల మీద పోసుకో అవన్నీ అట్లా. ఆ, అది
మీ తాతకు కూడా కడిగా మీ ఆశీర్వాదం, తాత ఆశీర్వాదాలు తీసుకో. తాత కడుగు, ఇంకా నీళ్ళు తీసుకో.
ఇప్పుడు మరసంగా ఇచ్చేయాల. ఉన్నాయి ఉన్నాయి, సరిపోతాయి. ఏమట్లాను ఎక్కువ నీళ్ళు ఏమే కాదు. ఆ.
వివరిస్తూ రాసినటువంటి పాట కాబట్టి మా తెలుగు తల్లికి మల్లెపూ దండ.